బ్రేకింగ్ News చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా రాయచోటి గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో ట్విస్ట్ చోటు చేసుకుంది. మృతురాలు రమాదేవి ఆడియో వైరల్ గా మారింది. గ్యాస్ సిలిండర్ పేలడం ప్రమాదవశాత్తు కాదు, ఉద్దేశంతో కూడిన ఆత్మహత్య అని పోలీసులు నిర్ధారించారు. కుటుంబ కలహాలతోనే ఈ ఆత్మహత్యకి పాల్పడుతున్నట్టుగా ఆడియో బయటపడటంతో సంచలనంగా మారింది. ఆత్మహత్య గురించి రమాదేవి తన సోదరునికి ముందుగానే సమాచారం అందించినట్లుగా పోలీసులు వెల్లడించారు.
ఒకవేళ నేను వెళ్ళిపోయినా కానీ పిల్లలతో పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? అందుకని అన్న వాళ్ళని కూడా తీసుకుపోతున్నా. నైట్ చెప్పినాను వాళ్ళని కూడా, చనిపోతాను నాన్న అంటే ఎందుకు మా అన్నాడు. వద్దులే నాన్న చనిపోదాం ఎందుకని అంటే, సరేలేమ్మా చనిపోదాం కానీ అన్నాడు. నొప్పి ఉంటుందేమమ్మా చచ్చిపోతే అంటాడు. యాటికి పోతామ్మా మనం చచ్చిపోతే అన్నాడు అన్న. వాడు ఇంక నేను చచ్చిపోయినా కానీ నిన్న నిందలు వేసి బలిసినం చేసేస్తాడేమన్నా. చేసే చేసుకొని లేదు దేవునికి తెలుసు కానీ నేనేమో ఏం చేసినాను ఏం చేయలేదు. అనవసరంగా ఇప్పుడు అతన్ని ఏదో పంచాయతీ చేసి ఏదేదో చేసి హత్య చేసినన్న. వీడు వేరే పిల్లోనితో నేను ఒక డ్రెస్ తెప్పించిన పిల్లోనికి మనకు మొన్న ఆగస్టు ఫిఫ్టీన్త్కి పోలీస్ డ్రెస్. ఆ డ్రెస్ తెప్పించిన దానికి ఏందో లేనా ఎందుకు ఏందేందో మాట్లాడి ఎట్లెట్లో మాట్లాడి వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లని చెప్పి వాడు అయ్యి కొట్లాటకొచ్చి ఎందుకులేన్నా జీవితాంతం ఇంత ఇదే పంచాయతీ. ఆడున్నే నన్ను ఇంకా మనశ్శాంతిగా బతికినాడు, ఏం బతికినాడు. ఒకవేళ మీ కాడికి వచ్చినా కానీ పిల్లల్ని ఎట్ట సాకోవాలా, నేను ఎట్ట బతకాలా, ఎందుకులేనా వెళ్ళిపోతున్నా కానీ అది హెల్ప్ చేయన్నా. చనిపోతే మాత్రం వాళ్ళ ఇంటికాడ వేయద్దున్నా, ఎతకొచ్చి అమ్మళ్ళ కాడ వేయన్నా ప్లీజ్ నా. నన్ను నా పిల్లల్ని అందరినీ ఒకటే వేయన్నా, మళ్ళీ వాళ్ళని అక్కడ నన్ను ఇక్కడ వేయొద్దు నా ప్లీజ్ నా. నన్ను నా పిల్లల్ని అందరినీ ఒకదాన్నే వేసేసేనా. నీ జన్మకి ఇంతేలేనా, ఇంత నేను ఆగలేను, ఎల్లకాలం ఆగలేను. రోజు గొడవ పడతానే ఉంటాడు దేనికి దాన్ని, ఆడికి పోవద్దు రావద్దు చేయొద్దు చెప్పుకుంటే ఇంకా ఎన్నో ఉన్నాయి నా మనసులో. రోజు ఏడ్చుకుంటూ ఉండాలంటే ఏడవుతుంది? ఒక్కరోజన్నా ప్రశాంతంగా ప్రశాంతత అనేదే లేకన్నా. సరేలేన్నా, ఏమో ఒకవేళ చనిపోయినా కానీ మన మీద కేసు పెట్టద్దు, ఏం పెట్టద్దులేన్నా.
ఎట్టయితే అట్టు కానీలే, దేవుడు ఉన్నాడు కానీ దేవుడు చూస్తూ ఉంటాడులే అని నేను చేసింటే నాకే ఉంటుంది. ఎవరితో మాట్లాడితే వాళ్ళతో అల్లా అంటగడతా అంటే ఎన్ని రోజులని బతుకుతావు? తిన్నాళ్ళకు కూడా అటుకు వచ్చిన దానికి రెండు నెలలు మాట్లాడాలి నాతో. మాట్లాడకంటే పోనీ లేని పని చేసుకుని నాది నేను బతుకుతానే కానీ ఇంకా వాటికి ఏదో ఒకటి మాట్లాడితే ఒక పంచాయతీ, మాట్లాడకంటే ఒక పంచాయతీ అటు చేస్తూ ఉంటాడు. ఎన్నో జీవితం నాకు దేవుడు ఇటు రాసినాడు ఇంతవరకు మధ్యలోనే పోయేలాగా. ఒకవేళ మీరు ఎతకపోకంటే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా ఏడన్నా వేసేయనిలేనా, వాళ్ళ ఊర్లో మాత్రం వద్దు, నేను పోను అక్కడ. సరేనన్నా, బాగుండండి నా అందరూ. సరేనా, ఉంటా అయితే.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర, అసలు లేటెస్ట్గా ఇప్పుడు ఆమెకు సంబంధించి అయితే ఒక ఆడియో అయితే ఒకటి బయటకు వచ్చింది. అయితే తను వాంటెడ్లీ ఇలా గ్యాస్ సిలిండర్ అనేది పేలడానికి ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నట్టుగా తె మనకైతే తెలుస్తోంది. అయితే అంటే అంత ప్రాబ్లం ఏమొచ్చింది ఇంట్లో, అంత గొడవలు ఏంటి, ఏమైనా బయటకు వచ్చాయా ఏంటి అసలు?
యా ఇప్పుడు మృతి చెందినటువంటి రమాదేవి నిన్న సాయంత్రము అంటే తను చనిపోక ముందు ఒక ఆడియో తన సోదరుడికి పంపింది. ఆ ఆడియో ఇప్పుడు వైరల్ గా మారింది. తన భర్త కువైట్ కు జీవనాధారం రీత్యా వెళ్ళినటువంటి సందర్భంలో ఒక అనుమానం పెంచుకోవడంతో తన భార్య మీద తను ఒకసారి ఇండియాకు వచ్చినటువంటి సందర్భంలో ఇంట్లోనే దాదాపుగా ఒక మూడు సీసీ కెమెరాలు కూడా బిగించి నిత్యం తన ఫోన్ కు కనెక్ట్ చేసుకొని ఇంట్లోకి ఎవరైనా వచ్చి వెళ్ళినటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరిని అడగడము, వాళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు ఎందుకు వచ్చారు, ఇలాంటి మాటలతో తనను నిత్యం వేధించడం కొనసాగించేవాడు. ఈ నేపథ్యంలో గత రాత్రి జరిగినటువంటి గొడవ నేపథ్యంలోనే ఒక్కసారిగా తనతో ఫోన్ లో మాట్లాడిన అనంతరం తన సోదరుడికి ఫోన్ చేసి విషయాన్ని మొత్తం చెప్పి రమాదేవి ఆ ఆడియో వింటుంటే కూడా చాలా కలచివేసినటువంటి సందర్భాలు మనం గుర్తు చేసుకోవచ్చు. తన పిల్లలు కూడా అమ్మ మనము ఇలా చేసుకుంటే చనిపోవడానికి ప్రయత్నం చేస్తే మాకు నొప్పి పుడుతుంది కదమ్మా అనే స్థాయికి కూడా వాళ్ళు వచ్చారంటే తనని ఎంత వేధించాడో మనం ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. ఇప్పుడు దొరికినటువంటి ఆడియో పోలీసులకు కూడా కొద్దిగా దర్యాప్తు చేయడానికి ఆ అవకాశం దొరికింది కాబట్టి తప్పనిసరిగా అదే అదే విధంగానే దర్యాప్తు కూడా కొనసాగిస్తారు. పోలీసులు కూడా మరోసారి ఇప్పుడు ఆ సీన్ లోకి వెళ్ళారు. ఆ సీన్ లో ఉన్నటువంటి సిలిండర్ అంటే ఏదైతే గ్యాస్ కు గ్యాస్ సిలిండర్ వాడారో ఆ సిలిండర్ పరిస్థితిని కూడా గమనించడంతో పాటు అక్కడ ఒక రెండు లీటర్ల కూల్ డ్రింక్ బాటిల్ కూడా ఒకటి లభ్యమైంది, దాన్ని కూడా సేకరించారు. ఈ విషయంలో ఈ ఆడియో కొద్దిగా ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దర్యాప్తు కూడా ముమ్మరం చేసి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించాలని చెప్పి బంధువుల దగ్గర నుంచి భారీగా డిమాండ్ వినిపిస్తుంది. మమత,
అలాగే తను ఆడియోలో కేసు కూడా పెట్టద్దు దీనికి సంబంధించి అనేసి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది.
అంటే ఆ తనను అంత వేధించినప్పటికీ కూడా తన భర్త మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో మేము ఎలాగో తను చేసుకున్నటువంటి భార్య అలాగే పిల్లలు ముగ్గురం కూడా చనిపోతున్నాము, ఇక తనను వదిలేయండి, తన జీవితం తనది అంటే తన మరణంలో కూడా తన భర్త మీద ఉన్నటువంటి ప్రేమనైతే చూపించింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఈ ఆడియో ఇప్పుడు ప్రస్తుతం రాయచోట్లోనే కాదు జిల్లాలో బాగా వైరల్ గా మారింది. ఈ ఆడియో సేకరించిన తర్వాత పోలీసులు ఎలాంటి స్టెప్స్ వేస్తారనేది మాత్రం చూడాలి. తను చాలా విషాదకర సంఘటన గుర్తు చేసి మరీ తన సోదరునితో ఈ విషయాన్ని పంచుకునే ఆ పరలోకాలకు వెళ్ళిందనే మనం అర్థం చేసుకోవచ్చు మమత.
మరి అతను ఎక్కడున్నాడు ఏంటి అంటే తన హస్బెండ్ ఎక్కడున్నారు ఏంటి, ఆ విషయాలు ఏమైనా బయటకు వచ్చాయా? ఆయన సైడ్ కుటుంబ సభ్యులు ఏం మాట్లాడుతున్నారు దీనికి సంబంధించి?
అంటే ప్రస్తుతానికి తను జీవనాధారం రీత్యా కువైట్ సౌదీ ప్రాంతానికి వెళ్ళాడు. ఈ విషయం తెలుసుకున్న అనంతరం తను తిరిగి వచ్చే ప్రయత్నం చేశాడు. నిన్న ఆ తను క్లియర్ గా చనిపోయేటప్పుడు రమాదేవి చెప్పినటువంటి మాటల ప్రకారము ఆ ఎవరైతే తన సోదరుడు అలాగే వాళ్ళ అమ్మ తరపు బంధువులకే ఈ మృతదేహాలన్నింటిని కూడా అప్పగించే దిశగా పోలీసులు ప్రయత్నం సాగించారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ భర్త కూడా విచారణ స్టేజ్ లో ఉన్నాడు. పోలీస్ పోలీసులు కూడా తనను విచారిస్తా ఉన్నారు. ఎందుకు ఇలాంటి ఘటనలకు తరచూ పాల్పడతా ఉన్నారు అన్న కోణంలో కూడా ప్రస్తుతానికైతే విచారణ కొనసాగింది. అలాగే తన భర్త తరపు బంధువులు కూడా ఇలాంటి సంఘటనల విషయంలో గత రోజు అదే చనిపోక ముందు రోజు రాత్రి ఒక మహిళతో జరిగినటువంటి వాగ్వాదం విషయాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చారు. ఈ చనిపోయినటువంటి మృతురాల మీద కొన్ని అనుమానాలు కూడా భర్త తరపు బంధువులు కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. తను బాబు అనే వ్యక్తి కువైట్కి వెళ్ళిన తర్వాత అక్కడ తన భార్య ఇక్కడ వేరే ఒక అతనితో అక్రమ సంబంధంతో ఉండడంతో అది వెలుగులోకి వచ్చింది. ఆ వెలుగులోకి రావడంతో తన భార్య వచ్చి ఇక్కడ ఆ మహిళతో గొడవ పడిన వెంటనే ఆ విషయం బయటికి తెలిస్తే అవమానం అవుతుందన్న ఉద్దేశంతోనే తను తన పిల్లలు చనిపోయారు అన్నటువంటి ఒక అనుమానాన్ని కూడా ఇప్పుడు లేవనెత్తుతా ఉన్నారు. అంటే ఇటు భార్యకు భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు ఇరువైపుగా ఉన్నటువంటి అనుమానాలతోనే వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు మృతికి కారకులుగా మారారు. ఏదేమైనప్పటికీ భర్త చేసినటువంటి ఈ ఘాతుకం ముగ్గురు ప్రాణాలు అయితే బలి తీసుకుందనే అర్థం చేసుకోవచ్చు మమత.
రైట్, రమాదేవి ఫ్యామిలీ ఏమని డిమాండ్ చేస్తుంది అయితే దీనికి సంబంధించి? మరి అంటే అనుమానాలకు సంబంధించి ఉంది అనేసి అని చెప్తున్నారు కదా, మరి దీనికి సంబంధించి వాళ్ళు ఆపోజిట్ అంటే అతని బంధువులకు సంబంధించి వాళ్ళకి సంబంధించి ఏమని డిమాండ్ చేస్తున్నారు?
రమాదేవి తరపు బంధువులు మాత్రం తప్పనిసరిగా తను కువైట్కి వెళ్ళి తన జీవనాధారం తను చూసుకుంటా అన్నాడు. తను చేస్తున్నటువంటి ప్రతి పనికి అడ్డంకిగా మారిందనే ఉద్దేశంతోనే రమాదేవిని నిత్యం పర్యవేక్షణతో పాటు ఇంటిలో స్వయాన తన భార్య మీద అనుమానం పెంచుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఆ సీసీ కెమెరాల ద్వారానే ఆ తను నిత్యం పర్యవేక్షించడంతో పాటు తన మీద అనుమానాన్ని పెంచుకున్నాడు. ఇది కరెక్ట్ కాదు. అది ఏదైనా ఉంటే కుటుంబ కలహాలు అలాగే కుటుంబ సభ్యులతో చర్చించి అనంతరం తను ఒక నిర్ణయానికి రావాలి తప్ప ఇలా నిత్యం వేధించడం అనేది కరెక్ట్ కాదు. తను కూడా ఈ విషయంలో జోక్యం చేసుకొని కేవలం తన వల్లనే మా కూతురు చనిపోయింది, దీనికి కారకుడు ఆ కువైట్ లో ఉన్నటువంటి బాబునే, తనను శిక్షించాలని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. అలాగే ఇటు భర్త తరపు బంధువులు కూడా తనకున్నటువంటి ఒక ఇల్లీగల్ అఫైర్ ను ఇప్పుడు తెర మీదకి రావడంతో దాన్ని కూడా విచారించాలి. తను మా కొడుకు ద్వారా కాదు, కేవలం తనకున్నటువంటి ఆ ఇల్లీగల్ అఫైర్ ద్వారానే తను చనిపోయింది. కానీ పిల్లల్ని కూడా తనతో పాటు తీసుకోపోవడం మాత్రం ఒక విషాదకర ఘటనగానే వాళ్ళు కూడా భావిస్తా ఉన్నారు. ఏ విధమైనప్పటికీ కుటుంబ కలహాలతో జరిగినటువంటి ఈ ఆత్మహత్య అంటే ముందుగా ప్రమాదవశాత్తు గ్యాస్ సిలిండర్ పేలి వాళ్ళు ముగ్గురు మృతి చెందారు అనుకున్నాము. కానీ ఇది పూర్తి స్థాయిలో ఆత్మహత్యగానే ముందుగానే చిత్రీకరించుకొని తన సోదరులకు, కుటుంబ సభ్యులకు తెలిపిన తర్వాతే ఆమె ఆత్మహత్యకు పాల్పడిన విషయం అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. కాబట్టి పోలీసుల చేతుల్లో మొత్తం ఇప్పుడు ఈ వ్యవహారం అంతా కొనసాగే అవకాశం ఉంది. మరి ఇది ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాల్సినటువంటి అవకాశం ఉంది మమత.
మరి బాబుతో ఫోన్లో ఏమైనా మాట్లాడడం జరిగిందా? ఆయన ఏం చెప్తున్నాడు?
అంటే తన వర్షాన్ని భిన్నంగా చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ భర్త ద్వారానే అంటే తను ప్రేరేపితం కావడము, వాళ్ళ మధ్య జరిగినటువంటి చర్చలు ఈ రోజు బయటకు వచ్చాయి కాబట్టి మరి ఆ దిశగా పోలీసులు తనని ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే తనని ఇంతవరకు దీనిలోకి తీసుకొని వచ్చి తనని విచారించినటువంటి సందర్భం లేదు. ఈ రోజు నుంచి ఆ ప్రక్రియ కూడా మొదలయ్యే అవకాశం ఉంది. ఇంతవరకు ఆ ఆత్మహత్యకు అంటే గ్యాస్ సిలిండర్ పేలి చనిపోయిందనే అందరూ ఆడియో బయటకు వచ్చిన తర్వాతనే ఆ విచారణ ఆ దిశగా కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు తన భర్తతో మరి పోలీసులు కూడా ఆ దిశగానే విచారిస్తారు. ఇంతవరకు మీడియా ముఖానికైతే ఆ బాబు అనే వ్యక్తి ఇప్పటి వరకు రాలేదు. మరి అతను వస్తే తన వర్షన్ ఏంటి, తను ఏం మాట్లాడాడు, ఆ ఆడియో మాత్రం బయటికి రాలేదు. అంటే తన వర్షన్ కూడా విన్న తర్వాతనే పోలీసులు ఒక విషయాన్ని బయటికి వ్యక్తపరిచే అవకాశం ఉంది. ఇటు చనిపోయినటువంటి రమాదేవి బంధువులను అలాగే బాబు బంధువులను అందరినీ పిలిపించి ఆ రెండు వైపులా వర్షన్ విన్న తర్వాతనే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి అందరినీ ఈరోజు ఆ రాయచోటి పోలీస్ స్టేషన్ కూడా పిలిపించి డిఎస్పీ ఆధ్వర్యంలో వాళ్ళకు కౌన్సిలింగ్ తో పాటు తదుపరి చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది మమత.